ఫ్రెండ్స్ ఇదిగో కలర్లు అయితే ఈరోజు సెలెక్ట్ చేస్తున్నామండి ఆ ఇంటి కోసం అనమాట. ఇదిగో ఈ 3 షీట్లు అయితే ఇచ్చారు. ఈ 3 షీట్లలో ఒకటి వచ్చేసి ఇవి వచ్చి ఎనామిల్ పెయింట్ అనమాట. అంటే గుమ్మాలకి కానీ ఐరన్ ఆ లోపల వచ్చే గ్రిల్ ఉంటుంది చూసారా, వాటికి ఇది. ఇంకోటి వచ్చేసి మా లక్కీ గారు భూస్థాపితం చేశాడు అనుకోండి, ఇది తర్వాత సంగతి. ఇది వచ్చేసి ఇంటి బయట వచ్చే కలర్స్ అనమాట. ఇవి ఇంటి బయట వచ్చేవి ఇవి. ఇంకోటి ఇదేమో ఇంటి లోపల ఇంటీరియర్, ఎక్స్టీరియర్, అవుటీరియర్.
బాగుందా? నేను ఎవరు అడగలేదు అయ్యా.
నాకు వచ్చిన పేరు చెప్పా. సో అయితే ఇవన్నమాట. ఇందులో మనం ఏ కలర్లు సెలెక్ట్ చేద్దామని అనుకుంటున్నాము అంటే ఇది ఒకటి అనుకున్నాం.
Pink, purple, blue, green.
చెప్పు ఇప్పుడు బెడ్రూమ్కి.
బెడ్రూమ్కి
ఇందులో షేడ్లు అంత ఇదిగా అనిపించట్లేదు కానీ
అక్కడికి వెళ్తే పెద్ద తాళపత్ర గంధ్రం ఇస్తారు. గ్రంథం. అక్కడికి వెళ్తే షాప్ దగ్గరికి తాళపత్ర గ్రంథం ఒకటి ఇస్తా అన్నాడు.
గ్రంథాలు
సో అదే వెళ్ళి డిసైడ్ అవుదాం అనిపిస్తుంది.
సో ఫ్రెండ్స్ ఇదిగో ఇది బయటగా బావా, బయటికి అయితే కనుక ఇదిగో ఇలాంటివి ఏమన్నా లైట్ కలర్లు వేపిస్తామండి. ఈ టైపు ఈ టైపు ఇలా ఇదిగో వీటిలో ఏదన్నా సరే ఒక లైట్ కలరు. అంటే ఈ షేడ్స్ అంత ఇదిగా లేవండి, అక్కడికి వెళ్ళాక ఇంకేమన్నా టేస్ట్ మారిద్దేమో చూద్దాము, అదొకటి. బయటికి అయితే ఇంకా అందులోనే డార్క్ లైట్లు ఉంటాయి. ఇందులో వీటిలోనే డార్క్ ఉంటుంది కదా, ఇది ఒక చోట వేస్తే హైలైట్ చోట ఇది వేస్తే ఇదేమో ఫుల్ బాడీకి వేయచ్చు అనమాట. అలాగా ఆ కలర్లు. నెక్స్ట్ ఇంట్లోకి వచ్చేసి నేనేంటంటే వీడియోస్కి సెట్ అయ్యేటట్టుగా ఒక్కో దానికి ఒక్కొక్కటి అనుకుంటున్నాను.
ఒక్కొక్క గదికి ఒక్కొక్క కలర్లా,
రంగవల్లిలా తయారైద్దేమో అది.
అంటే ఒక్కొక్క గోడ కాదు, ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క కలర్ అంతే.
కాకపోతే ఒక గోడకి
మోస్ట్లీ బెడ్రూమ్కి వచ్చేసి పర్పుల్, చిన్న బెడ్రూమ్కి వచ్చేసి బ్లూ, అట్లా మంచి ఈ షేడ్స్ కాదులేండి, కొంచెం లైట్ షేడ్స్ అట్లా చూసి తీసుకుంటాము.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత మనం చూసి ఏ ఏ కలర్స్ వేస్తాం ఏంటి అనేది అక్కడికి వెళ్ళాక చూద్దాం, సరేనా?
ఓకే.
అక్కడ మరిన్ని షేడ్స్ ఉంటాయి కాబట్టి
మా ఇంట్లో ఉన్నన్ని షేడ్స్ ఉంటాయి అక్కడ కూడా.
మస్తు షేడ్స్ ఉన్నాయి రా నీలో కూడా.
నీలో మస్తు షేడ్స్ ఉంటాయి.
ఫ్రెండ్స్ ఇదిగో ఆ కలర్స్ సెలెక్ట్ చేసాం కదా, సో వాటిని కొన్ని షేడ్లు నచ్చలేదు, ఆ పెయింట్ షాప్కి అయితే వెళ్తున్నాము అక్కడ ఫైనలైజ్ చేయడం కోసం అనమాట. అక్కడికి వెళ్ళి ఏ కలర్లు ఏంటి అన్నది నేను మీకు పిక్స్ కూడా తీసి పెడతాను. ఎందుకంటే షాప్ దగ్గరికి వెళ్తున్నాం, వీడియో తీయటం అవ్వచ్చు అవ్వకపోవచ్చు, చూస్తాను. గేట్ వేసే బావా ఇంకా అక్కడికైతే బయలుదేరుతున్నాం. వెళ్ళేదారిలో ప్రిన్స్ అమ్మ క్యారేజ్ ఇచ్చేసి బయలుదేరి వెళ్ళాలన్నమాట. అది మంచి కలర్లు రావాలి, ఎలాంటివి వస్తాయో. ఇదిగోండి ఇదే పెయింట్ షాపు. పెయింట్ అనేది ఫైనల్ చేద్దామని వచ్చాము. చెప్పా కదా నిన్న కొన్ని సెలెక్ట్ చేసాం కదా, ఇంకేమైనా షేడ్స్ ఉంటాయని చూసి.
ఏడైనా ఉన్న షేడ్ కాదుగా.
ఇదే
Pastel rose
9593 80.
80.
అది పై రూమ్ కానీ రాసేసుకో అక్కడ.
పై రూమ్కి
రాస్తా.
మనకి తీసుకొచ్చినట్లు ఇట్లా బోల్డెన్ వేరియేషన్లు ఉన్నాయండి. మనం సెలెక్ట్ చేసినవి ఇక్కడ మారిపోయినాయి అనమాట. అన్ని కొత్త సెలక్షన్లు వచ్చినాయి. నేను మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తా క్లియర్గా.
ఇక మొదలెడదామా?
బావా ఇయ్యే కదా పిస్తా గ్రీన్లు ఇయ్యేగా.
ఫస్ట్లోనే చెప్పాలి నువ్వు ఆ డైలాగ్, ఇక మొదలెడదామని.
86.
ఇది పై రూమ్ కండి. ఇది నేను మీకు మళ్ళీ ఒకసారి క్లియర్గా చూపిస్తాను గురు. మళ్ళీ ఒకసారి చూద్దాం ఇది మొత్తం ఒకసారి.
అవసరం సరిపోయింది నాకు.
ఎందుకు
అట్లా నువ్వు ఫస్ట్ ఫస్ట్ ఇది సెట్ చేసావు అనుకో, దీంట్లో వెళ్ళాల్సి వచ్చింది.
ఏది బావా
హాల్కి
స్టెప్
గురు? ఇప్పుడు
ఇది లైటింగ్, నేనైతే లైట్ కలర్ సెట్ చేద్దాం.
మనం వాళ్ళు సెట్ చేసిన దాంట్లో మనకి
ఇదిగో ఇప్పుడు బయట బాడీ మొత్తం ఎలివేషన్లకి, ఎలివేషన్ కాదు బాడీ మొత్తం కలర్ చూస్తున్నాం అనమాట.
10 లీటర్లు డైరెక్ట్ తీసుకోవాలి. ఇది ఒకటి.
అప్పటికి ఇది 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 అలా వేసుకోవచ్చు.
మనం ఆ గోడకి చూపించిన దానికి
చింపు గారు హాల్లో అది ఒకటైపోతుందా కలరు?
పేపర్ కరెక్ట్గానే పెట్టాము అంతా చూస్తే
ఎక్కడ
హాల్లో వేసే కలరు అది
అది లైట్ ఉంది బాగా,
హాల్లో
అసలు హాల్లో ఇది ఎక్కడ
కొంచెం ఎల్లో
వేసేదానికే
ఉందన్నారు?
కాదుగా.
షేడ్ వచ్చింది, ఇది బ్లాక్ షేడ్.
హాల్లో గ్రేగా.
అంటే ఏం లేదు, 4 రోజులు ఉంటే ఇది కూడా కొద్దిగా
ఓకే, ఒకసారి ఆ బాక్స్ ఇస్తే మా వాళ్ళందరికీ చూపించుకుంటాను ఏమేమి కలర్లు సెలెక్ట్ చేసుకున్నాం ఏంటి అని.
డల్ అవుద్ది.
గోడకి వేసిన తర్వాత చూపి అయ్యా.
బయట
అయినా మరీ అంత లైట్ ఉన్నా కానీ
నెంబర్ చెప్పు.
వాళ్ళకి ఎలా తెలిసింది మరి మనం ఏ కలర్ సెలెక్ట్ చేసాం ఏంటి అని?
కాదు.
K156
అది పెట్టినా నీకు అర్థం కాదు.
ఇది
వద్దంటే
పిస్తా,
లైట్ గా అదే సిమెంట్ కలర్ బూజు లాగా అట్లా వచ్చింది.
మార్చేయమంటే మార్చేద్దాం.
K156 పిస్తా.
అదేమన్నా కొంచెం ఎల్లో షేడ్ మిక్స్ అయ్యి కొంచెం
అది ఇది బాడీ కలర్ అండి ఇంటికి, ఇంటి చుట్టూ.
బాగుందా లేదా?
అలా బాగానే ఉంది.
పట్టీలకు డార్క్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది అగారో వాల్యూమైజర్ హెయిర్ డ్రయ్యర్ అండి.
ఇది.
ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. రీసెంట్ డేస్లో దీన్ని చాలా బాగా యూజ్ చేస్తున్నాను నేను. నాకైతే బెస్ట్ రిజల్ట్స్ అయితే కనిపించాయి అనమాట. మనకి తక్కువ టైం ఉంది, హెయిర్ డ్రై అవ్వలేదు. అండ్ కొంతమందికి తల పచ్చిగా ఉన్నప్పుడు అలాగే వెళ్ళామనుకోండి తలంతా నొప్పిగా ఉంటుంది అనమాట. సో తక్కువ టైంలో హెయిర్ మొత్తం డ్రై అవ్వాలంటే ఈ ప్రోడక్ట్ అయితే యూజ్ చేయొచ్చు. చాలా సింపుల్గా డ్రై అయిపోతుంది అండ్ ఎక్కువ మందం కూడా కనిపిస్తుంది, జుట్టు అనేది వాల్యూమ్ అయితే పెరుగుతుంది అనమాట. దీని ప్రోడక్ట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ సెక్షన్లో కానీ పిన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఇది మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది. నేను ఫంక్షన్కి వెళ్తున్నానని చెప్పేసి అయితే ఇక్కడ హెయిర్ మొత్తాన్ని డ్రై అయితే చేసుకుంటున్నాను అనమాట. నాకైతే the best product అని చెప్తాను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ ఇదిగో ఇప్పుడు మనం ఇంటికి ఏ కలర్లు ఫైనల్ చేసాం అన్నది ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే నా సెలెక్షన్ చిన్న బెడ్రూమ్కి 9593 9597. ఒక వాళ్ళకి ఇది డార్క్ వస్తుంది, మిగిలిన వాటికి ఇలా లైట్ కలర్ వస్తుంది అనమాట.
లైట్ కలర్స్ వస్తాయి అన్నమాట.
సో ఈ చిన్న బెడ్రూమ్ కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు ఇదే మళ్ళీ పైన సీలింగ్కి ఒక స్టెప్ ఉంటుంది కదా, ఆ స్టెప్ కూడా వచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి
ఇంకా వెంటనే పైకి వెళ్ళిపోయాము. ఇది 9678 పై రూమ్కి 9678 9680.
పై రూమ్కి అనమాట.
ఇది డార్క్, ఇది లైట్.
80 ఇది డార్క్, అది లైట్ అనమాట.
ఇలా ఈ రెండు తీసుకున్నాను.
ఫ్రెండ్స్ ఇక్కడ మీకు మళ్ళీ ఒక విషయం చెప్తున్నాను క్లియర్గా, ఇవి మనం వీడియోల్లో ఎడిటింగ్లకి వాటికి నీట్గా ఉండాలి, చూడటానికి కొద్దిగా ఇదిగా ఉండాలని చెప్పి తీసుకుంటున్నాం. ఆ రంగులేంటి మీరేంట్రా బాబు అని కామెంట్లు పెడతారేమో అని నేను చెప్పినా కానీ మీరు పెడతారులే, అది సహజ సిద్ధంగా వచ్చింది, మనం ఏం చేయలేము. సో అది ఇంకా నెక్స్ట్ వచ్చేసి
కింద బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లో, మా బెడ్రూమ్లో 9720 ఇది లైట్, 9721 డార్క్.
ఇది లైట్ కలర్ అనమాట,
ఈ రెండు షేడ్స్ తీసుకున్నా.
డార్క్ అనమాట. ఈ రెండు షేడ్లు అంటే డార్క్ అంటే ఒక వాల్కి వచ్చింది, అంటే ఈ కలర్ డార్క్ అనేది ఎక్కడ వచ్చింది, లైట్ అనేది ఎక్కడ వచ్చింది ఇంటికి వెళ్ళాక చూపిద్దాం, అప్పుడు అనుకో క్లియర్గా తెలిసిద్ది కదా.
మిగిలిన 3 కలర్.
అది ప్రతిదానికి
అది వేసాకే అర్థమవుతుంది, నువ్వు వెళ్ళి చూపించినా అర్థం కాదు. డార్క్ ఎక్కడొచ్చిద్ది వాళ్ళు ఒకటి చూపిస్తే చాలు, కలర్ చూపిస్తావేమో అర్థమవుతుంది.
ఏ వాళ్ళు వచ్చి చూపిస్తాం, అదే నేను అంటుంది. లేదు లేదు అలా కాదు, ఈ గోడకి ఇక్కడ, ఈ గోడకి ఇక్కడ అన్నది కాదు, లైట్ అసలు ఎక్కడ వేస్తారు, డార్క్ ఎక్కడ వేస్తారు అనేది.
ఇదిగోండి, ఇది బ్లూ హారిజన్ అనేది హాల్లో.
ఇది అదే, ఇది హాల్లో మొత్తం ఒకటే కలరా, డార్క్ ఒకటి ఉన్నట్టుందిగా పైన వేసేది చూద్దాం.
దాంట్లో చూడు స్మోక్ గ్రీనా చూడు.
ఇదిగోండి ఇది వచ్చేసి హాల్లో గోడలకి ఈ కలర్ అనమాట, పైన సీలింగ్కి ఇది ఒక కలర్ అనమాట, ఇది డార్క్.
హాల్లో వచ్చేసి
సో నేను మీకు అక్కడ చూపిస్తా కాబట్టి ఎక్కడ డార్క్ ఎక్కడ లైట్ అనేది క్లియర్గా అర్థమైపోద్ది. ఇంకా ఇందులో వచ్చేసి పైన చిన్నది రూమ్ ఉంది కదా, బాత్రూమ్కి వెళ్ళే రూమ్ ఉంది కదా, ఆ రూమ్ దగ్గర వచ్చే కలరు ఇదనమాట, ఈ కలరు.
పైన చిన్న అదేంటది ఇది
సో అన్నీ చూపించేసాం కదా అన్ని కలర్స్, ఈ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్కి మొత్తము.
హాల్లో చూపించాము.
సో అదండి. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళిన తర్వాత
కన్ఫ్యూజ్ ఉందండి వామ్మో.
ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎక్కడెక్కడ లైట్లు వస్తాయి, ఎక్కడెక్కడ గ్రే కలర్ అదే నిండు కలర్లు పడతాయి అన్న చూపిస్తా. కలర్లు ఇక్కడ చూశారు కదా, అక్కడికి వెళ్ళాక నేను మీకు ఎక్కడెక్కడ ఏ ఏ కలర్లు వస్తాయి ఏంటి అన్న చూపిస్తాను. అది ఇదిగోండి బిల్డింగ్ అయితే అవుతుంది, ఇంకా ఇంటికైతే వచ్చేస్తాయి అనమాట. సరే నేను మీకు వెళ్ళి తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను. ఒరే నువ్వు ఆగరా ఇందాక కొంచెం.
ఫ్రెండ్స్ పైన అయితే కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. అక్కడ రూమ్ లో చూపిద్దామంటే వర్క్ జరుగుతుంది అనమాట. సీలింగ్ కింద వుడ్ వర్క్ చేస్తా ఉన్నారు, సో చూపించడానికి అవ్వట్లేదు. ఇక్కడ ఈ మా ఇంట్లో చూపిస్తాను మీకు. ఎంట్రన్స్ లోకి రాగానే ఎల్ షేప్ లో హాల్ ఉంటది కదా, ఎల్ షేప్ లో హాల్ మొత్తం యూనిఫామ్ కలర్, సింగిల్ కలర్ అనమాట. జస్ట్ ఏమంటే ఇదేంటిది బార్డర్స్ అన్నీ ఉంటాయి కదా,
ఇక్కడ సీలింగ్ ఉంటుంది కదండి, సీలింగ్కి ఇలా ప్లెయిన్ కాకుండా దీనికి ఒక బార్డర్ ఆర్చి లాగా ఇస్తారు కదా. ఇప్పుడు ఇది ఎలా ఆర్చి ఉందో అలా ఆర్చి ఉంటుంది కదా, దానికి నిండు కలర్.
నేను చెప్తానే దానికేమో డార్క్ కలర్ వస్తుంది, మిగిలినేమో కింద మొత్తం రూమ్ అంతా లైట్ కలర్ వస్తుంది.
సరే
కప్బోర్డ్ ఏదైతే క్రాకరీ యూనిట్ ఉందో అదంతా వైట్ వచ్చింది అనమాట.
అది హాల్లోకి వెళ్ళినప్పుడు చెప్పరా, ఫస్ట్ అక్కడికి వెళ్ళు.
ఓకే, ఈ దీని వరకు ఎంట్రన్స్ లో.
ఇదేంటి ఎంట్రన్స్ అనమాట. సో ఇప్పుడు వంటగదిలోకి వెళ్ళామనుకో,
సో ఇలా మా వంటగదిలోకి వచ్చారనుకోండి, ఈ మొత్తం కబ్బోర్డ్సే ఉంటాయి, ఇంక ఇక్కడ పెయింట్ వేసేది ఏం లేదు. జస్ట్ సింగిల్ కోటింగ్ అయితే వేసారనమాట. మొత్తం యూనిఫామ్ కలర్.
అక్కడ బార్డర్ ఉంటుంది కదా దీనికి, ఆ బార్డర్ డార్క్ వచ్చింది, డార్క్ కలరు
మిగిలిందంతా ప్లెయిన్ లైట్ కలర్ అనేది వేసారనమాట. కిచెన్లో అలా వచ్చింది అనమాట.
అలా వచ్చింది. ఇప్పుడు హాల్లోకి వచ్చాం. దా అక్కడ ఉన్న హాల్ వేరు, అది ఎల్ షేప్ హాల్ కదా.
మళ్ళీ హాల్లోకి వచ్చి మళ్ళీ ఇట్లా ఇట్లా వెళ్ళాలి, ఇట్లా వెళ్ళాలి, ఇట్లా వస్తే ఇట్లా తిరిగితే ఇదంతా హాల్ ఉంటుంది కదా.
సో ఇదంతా బార్గా హాల్ ఉంటుంది కదండి.
సో అరే నువ్వన్న చెప్పరా, నువ్వన్న చెప్పరా.
ఇది కూడా మొత్తం ఒకటే కలరు. సరే నువ్వే చెప్పరా, వద్దులే నువ్వే చెప్పు.
ఇక్కడ కిచెన్ ఉందిగా, కిచెన్ వెనకాల గోడ ఉంటుందిగా, ఆ గోడకు ఒకదానికి కొంచెం డిజైన్ రాయల్ పెయింట్ లాగా వేస్తాను.
డిజైన్
రాయల్ ఏం కాదు, జస్ట్ స్టిక్కర్స్ వేసి డిజైన్లో వేస్తారు కదా.
రాయల్ కాదులే నాన్న, మేస్త్రి చూస్తే గుండె పగిలిపోద్ది అక్కడ.
ఒక టీవీ యూనిట్, ఇటు పక్కన ఏందమ్మా దుత్తుతూ అని క్రాకరీ యూనిట్ వస్తుంది, అది మొత్తం వైట్ వచ్చింది అనమాట. సో అలా ఇంకా అంతే, మిగిలినంత లైట్ కలరే వస్తుంది.
ఇంకా
ఇప్పుడు మనం ఏదైతే ఎంట్రన్స్ నుంచి వెళ్ళి కిచెన్ హాల్ మొత్తం ఒకటే కలర్, ఒక్కటే కొట్టుడు అంతే.
ఎల్ షేప్ హాల్ ఉంది కదా, మొత్తం ఒకటే కలరు. కిచెన్లో కూడా ఒకటే కలర్ ఉంటుంది. ఏ వాల్కి అయితే ఏ కలర్లు వస్తాయో అదే కలర్లు.
జస్ట్ ఈ క్రాకరీ యూనిట్ ఒకటే వైట్గా వస్తుంది. డోర్స్ వుడ్ కలర్ వస్తాయి, వుడ్ వర్క్ జరిగేది వుడ్ కలర్లో ఉంటుంది.
మీకు ఆల్రెడీ ఒక నిమిషం బావా, మీకు ఆల్రెడీ చెప్పాం కదా ఎక్కడ లైటు ఎక్కడ డార్క్ అనేది పెయింట్లు చూపించాం కదా.
బార్డర్స్ మొత్తం థిక్ కలర్లో ఉంటుంది.
డార్క్ అనేవి పైన, లైట్ అనేవి మొత్తం వాల్స్ అనమాట. సో ఇప్పుడు కిచెన్ అయిపోయింది, హాల్ అయిపోయింది, చిన్న బెడ్రూమ్లోకి వెళ్దాం.
అంతే. చిన్న బెడ్రూమ్లోకి వెళ్దాం. టీ తాగుతావా? ఇక్కడికి వచ్చేసరికి పర్పుల్ కలర్ అనమాట. ఇది నా ఇష్టంగా నేను చేయించుకుంటుంది. ఈ రూమ్ లో ప్రతిదీ నాకు నచ్చింది అనమాట. లైక్ సీలింగ్ కానివ్వండి, పెయింట్స్ కానివ్వండి, ఇంకా వుడ్ వర్క్ కి సంబంధించిన స్లైడ్స్ అన్ని సెలెక్షన్ మొత్తం నాకు నచ్చింది జరుగుతుంది. సో ఇక్కడ ఈ రూమ్ లో మాత్రం నేను పర్పుల్ కలర్ వేయించుకుంటున్నాను. ఇటువైపు మొత్తం డార్క్ పర్పుల్ వస్తుంది, ఇటంతా లైట్ పర్పుల్.
ఇప్పుడు తిను గుమ్మానికి స్ట్రైట్గా ఉంది కదా, దీనికి ఏదైతే లెఫ్ట్ ఉందో ఆ లెఫ్ట్ సైడ్ మొత్తం డార్క్ కలర్ వచ్చింది అనమాట, ఇటు సైడ్ మొత్తం. ఇక మిగతాది మొత్తం లైట్ కలరు. పైన ఆ ప్లేస్లో లవ్ సింబల్స్ ఉంటాయి కదా, అది దాని కలర్ ఇంకా సెలెక్ట్ చేయలేదు. అది పెయింట్లన్నీ అయిపోయిన
రాలా
తర్వాత ఏ కలర్లు బాగుంటాయి ఏంటి అన్నది చూసి అప్పుడు చెప్తానని చెప్పేసి అను అంది. సో అదనమాట.
రండి పెద్ద బెడ్రూమ్లోకి వెళ్దాం.
ఇంక ఈ మొత్తం ప్లెయిన్ కలర్సే అనమాట. ఇప్పుడు బెడ్రూమ్కి ఇటు నుంచి రాము, మామూలుగా మనమైతే బెడ్రూమ్కి ఇటు నుంచి వస్తాం కదా, ఇలా వస్తాం బెడ్రూమ్కి. సో ఇలా బెడ్రూమ్లోకి వచ్చామనుకో
ఈ వాల్ అంతా హైలైట్ కలర్, ఈ రెండు walls light colour, ఇటు cupboards వస్తాయి.
హైలైట్ కలర్, నిండు కలర్ అనమాట ఈ వాల్కి వచ్చేది. light colours కబోర్డ్స్ వస్తాయి,
పైన సీలింగ్ కూడా డార్క్ కలర్ వస్తుంది.
డార్క్.
ఏదైతే హైలైట్ ఆర్చ్.
సీలింగ్ అంటే ఆర్చి, మళ్ళీ సీలింగ్ మొత్తం అనుకునేరు ఆర్చి.
సో ఇలా చేస్తాము. సేమ్ థింగ్ పైన కూడా, పైన రేకుల షెడ్లో కూడా అలాగే జరిగింది.
ఇప్పుడు పైన కూడా అదొక రూము ఇదొక రూమ్ ఉంటుంది కదా. సో పైన రూమ్ కూడా ఇప్పుడు చెప్పావు, పైన రూమ్ ఎలా ఉంటుంది?
పైన రూమ్ కూడా సేమ్, ఇటువైపు ఏమో డైరెక్ట్ మొత్తం డార్క్ కలర్ వస్తుంది, మిగిలిందంతా లైట్ కలర్స్ వస్తాయి.
యాస్టీస్గా డార్క్ కలర్, లైట్ కలర్ వచ్చింది.
ఆహా, ఇది ఆపోజిట్ కలర్ ఉంది చూడండి, అది వైటే ఉంచాము మేము. ఆ టీవీ పెట్టేది ఉంటుంది చూడండి, వైటే ఉంచాము, దానికి ఏం కలర్ వేయలేదు.
ఇక్కడ టీవీ పెట్టుకునేటట్టుగా ఉన్నా కానీ అది వైటే ఉంచామన్నమాట.
సో అక్కడ టీవీ ఏం రాదు, బట్ ఒక బార్డర్ అలా ఇచ్చేసి వదిలేసాం అనమాట.
ఇన్ కేస్ టీవీ పెట్టుకున్నా కానీ
అవతలేమో సేమ్ సింగిల్ కలర్, హైలైట్లు డార్క్లు ఏం లేదు, మొత్తం ఒకటే కలర్.
సేమ్ మొత్తం ఒకటే కలరు.
చిన్నది కదా బాత్రూమ్, చిన్న గదిలా వచ్చింది కాబట్టి సో అది పెట్టేశాను అనమాట, ఒకటే కలర్ పెట్టాను.
సో ఇదండి, ఇలా మేమైతే కలర్స్ సెలెక్ట్ చేసుకున్నాము. ఒక అంటే 4 పక్కలు ఉంటుంది కదా రూమ్కి, ఒక పక్క డార్క్, 3 పక్కల లైట్ కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. సో ఏం కలర్స్ సెలెక్ట్ చేసుకున్నాం, అసలు ఎలా ఉంది అనేది వేసిన తర్వాత మీకు చూపిస్తే క్లియర్గా అర్థమైంది. సింగిల్ కోటింగ్ కంప్లీట్ అయిపోగానే మీకు చూపిస్తాను, ఆల్రెడీ అవుతుంది.
అవుతుంది వర్క్.
సో మీకు చూపిస్తాను అవి అయిపోగానే. ఇదండి వాళ్ళ వీడియో, ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
కలర్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి.
వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching. Bye all of you.